హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో సైట్లు ఫ్రెండ్స్. ఈ సైట్లు వచ్చేసరికి మనకి నచ్చినట్టు ఇల్లు కట్టుకోవచ్చు. అలాంటి నాలుగు సైట్లు అయితే అమ్మకానికి అయితే ఇప్పుడు వచ్చాయి ఫ్రెండ్స్. కరెక్ట్గా ఇవి ఎక్కడున్నాయంటే బాపన్న దొర కాలనీ, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. మంచి ప్రైమ్ లొకేషన్. మనకి ఏం కావాలంటే అది, ఎలా కావాలంటే అలాగా ఇల్లులు కట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ధర తక్కువ, సైట్లు ఎక్కువ అనేసి అంటారు చూడండి, అలాగే ఇది చాలా తక్కువ ధర. అలాగే మనకి నచ్చిన సైట్ కూడా, నచ్చిన ఇల్లు కూడా కట్టుకోవచ్చు. ఈ సైటు ఫేసింగ్లో వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ సైటు. ఆ బిల్డింగ్ దగ్గర నుంచి ఈ మూల కని మీరు చూడండి, ఇప్పుడే చూద్దరు కానీ మీరు ఈ బిల్డింగ్ వరకు ఈ ఖాళీగా ఉన్న సైటే అమ్మకానికి అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది నార్త్ ఫేసింగ్ సైటు. నాలుగు బిల్డింగ్లు కట్టుకోవచ్చు, మనకు నచ్చినట్టు నాలుగు బిల్డింగ్లు కట్టుకోవచ్చు. వీటి కొలతలు ఎలాగో క్లియర్గా నేను చెప్తున్నాను, ఒకసారి వినండి దయచేసి. ఇరవై ఎనిమిది ఫేసింగు, యాభై ఒకటి పొడవు. ఇరవై ఎనిమిది ఫేసింగు, యాభై ఒకటి పొడవు. నూట యాభై ఎనిమిది గజాల్లో ఈ సైట్ అయితే ఒక్కొక్క సైటు నూట యాభై ఎనిమిది గజాలు. అలా నాలుగు సైట్లు ఫ్రెండ్స్. ఇరవై ఎనిమిది ఇంటూ యాభై ఒకటి నూట యాభై ఎనిమిది గజాలు. అలాగే నాలుగు సైట్లు, నాలుగు ఇల్లులు కట్టుకోవచ్చు ఫ్రెండ్స్. నాలుగు సైట్లు, నాలుగు ఇల్లులు కట్టుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్, బాపన్న దొర కాలనీ, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ సైట్లు. నిజంగా చెప్పాలంటే బంగారు లాంటి సైట్లు. Facing north facing, north facing పడ్డాది అనుకునే వాళ్ళు మాత్రం ఈ సైట్లు నచ్చిన బిల్డింగ్ కట్టుకోవడానికి మీరు వెంటనే కొనేసుకునే ఏరియా కాబట్టి బాగా ప్రైమ్ లొకేషన్. ఎస్ఆర్ఎంటీ మాల్ కానీ, ఏపీఎస్పికి కానీ, ఇలాగా మనకి ఏ స్కూల్ కావాలంటే ఆ స్కూల్ ఉంది, ఏ టెంపుల్ కావాలంటే ఆ టెంపుల్ ఉంది ఈ సరౌండింగ్ ఏరియాలో. సూపర్, ఇంక తిరగలేదు ఇంక ఈ సైట్ల కోసం చెప్ప అవసరం లేదు కూడా. అలాగే దీని కాస్ట్ వివరాలు కూడా నేను క్లియర్గా చెప్తున్నాను, వినండి దయచేసి. ఒక గజం కాస్ట్ వచ్చేసరికి ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు, ఖచ్చితంగా రేటు తగ్గుతారు. అస్సలు మీరు రేటు కోసం అస్సలు దయచేసి ఆలోచించకండి. ఒక గజం కాస్ట్ వచ్చేసరికి ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. బాగా నెగోషియేషన్ అయితే ఉంది, బాగా నెగోషియేషన్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు.
రెండు మూడు సార్లు ఎందుకు చెప్పానంటే ఫ్రెండ్స్, రేట్ అయితే బాగా తగ్గుతారు. మీకు బంగారు లాంటి సైటు, బంగారు లాంటి ఇల్లు కట్టుకోవచ్చు, బంగారు లాంటి ఏరియాలో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా టచ్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా మీ ఫ్రెండ్స్ నార్త్ ఫేసింగ్ సైట్ పడుతుంది అనుకునే వాళ్ళకి మాత్రం ఈ వీడియో కూడా షేర్ చేయండి ప్లీజ్, దయచేసి. అలాగే ఒక విషయం నేను చెప్తాను, మీరు మీ ప్రాపర్టీని మీకు మీరే అమ్ముకోవాలి అనుకుంటే మాత్రం మమ్మల్ని సంప్రదించండి. మేము వచ్చి వీడియోలు తీసి ప్రమోట్ చేస్తాం ఫ్రెండ్స్. మీ ఇల్లు కానీ, మీ సైట్ కానీ, మీ ఫ్లాట్ కానీ, మీ పొలం కానీ మీకు మీరే అమ్ముకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా సంప్రదించండి. Thank you, thank you so much.